అందరికీ నమస్తే అండి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత కీలకంగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమైన సన్నిహితుడిగా, ఆ పార్టీలో నెంబర్ టూగా, ఆయన కేసుల్లో ఏ టూగా ఉన్న విజయసాయిరెడ్డి గారు ఒక పెద్ద సంచలనానికి తెరలేపారు. ఆయనకు తెలిసినంతగా వైసీపీ అంతర్గత వ్యవహారాలు ఎవరికీ తెలియదు కదా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అనే పార్టీ పెట్టక ముందు నుంచే జగన్మోహన్ రెడ్డి గారు సన్నిహితుడు. ఆయన ఆ పార్టీ పెట్టిన తర్వాత ఆయనకు సన్నిహితుడిగా మరింత సన్నిహితుడిగా మారారు. ఇద్దరూ కలిపి జైల్లో భాగస్వాములుగా ఒకే చెరసాలలో ఉన్నారు. సో ఇదంతా కూడా వాళ్ళిద్దరికి మధ్య ఉన్న సంబంధాలు అంత స్ట్రాంగ్. సో ఆయనకు తెలిసిన అంతర్గత వ్యవహారాలు ఇంకేమీ తెలియదు. ఆయనకు వైసీపీలో పార్టీ నిర్మాణం తెలుసు, పార్టీ బలాలు తెలుసు, బలహీనతలు తెలుసు, ఆర్థిక వ్యవహారాలు తెలుసు, డబ్బులు ఎలా వచ్చాయో, ఎవరెవరు ఏ విధమైన ట్రాన్సాక్షన్స్ జరిపించారో మొత్తం ఆయనకు తెలుసు. సో ఆయన అప్రూవర్గా మారితే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పే, నూటికి నూరు శాతం దాని నుంచి తప్పించుకోలేరు. ఇప్పుడు దాదాపుగా ఆ పరిస్థితి దాపురించింది వైసీపీకి. ఆయన అప్రూవర్గా మారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్న ఆయన పెట్టిన ప్రెస్ మీట్లో, నిన్న ఆయన సిఐడి విచారణకు హాజరయ్యాడు. Kakinada S E Z and Kakinada sea ports లిమిటెడ్లో జరిగిన కుంభకోణాలు, వాటాల బదలాయింపు విషయంలో విజయసాయిరెడ్డి గారు ఏ టూగా ఉన్నారు, విక్రాంత్ రెడ్డి గారు ఏ వన్గా ఉన్నారు. కాబట్టి ఆ కేసులో సిఐడి విచారణకు విజయసాయిరెడ్డి గారు వచ్చినప్పుడు అసలు సిఐడి తను ఏమడిగింది, తను ఏం చెప్పాడు అనేది ఆయనే ఓపెన్గా ప్రెస్ మీట్లో మాట్లాడాడు విజయసాయిరెడ్డి గారే. అదే సందర్భంలో వైసీపీకి సంబంధించిన అంతర్గత వ్యవహారాలను ఆయన మాట్లాడారు. అలాగే మద్యం కుంభకోణానికి సంబంధించిన వ్యవహారాన్ని ఆయన మాట్లాడారు. ఆయన ఆయన నోటితో ఆయనే చెప్పారు. ఇదిగోండి, కాకినాడ సీపోర్టు సెజ్కి సంబంధించిన సిఐడి విచారణ అండ్ మద్యం కుంభకోణంలో ఎవరి పాత్ర ఉంది, ఎవరెవరు ఎంత కొల్లగొట్టారు అండ్ వైసీపీ అంతర్గత వ్యవహారాలు ఏ విధంగా దెబ్బతిన్నాయి అనేది మొత్తం విజయసాయిరెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు. ఆయన ఏమన్నారనేది మేబీ నిన్న మీరు చాలామంది వినే ఉంటారు. కాకపోతే నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆయన అప్రూవర్గా మారితే ఆయన కంటే వైసీపీని ఇంకెవరు ముంచరు. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో షార్ట్ కట్లో విందాం సింపుల్గా, ఆ తర్వాత నేను కీలకమైన పాయింట్లు కొన్ని అనలైజ్ చేస్తాను.
సిబిఐ వాళ్ళ పదకొండు కేసుల్లో అంటే నీకు సంబంధం లేనటువంటి విషయం. ఈ యొక్క శ్రీధర్ అండ్ సంతానం అనేటటువంటి ఫర్మ్ని ఇండ నేను ధనంజయ రెడ్డి గారిని అడిగాను, ప్రెసిడెంట్ గా ఆయన ప్రెసిడెంట్ అని తెలుసు, ఒక మూడు రెండు సంవత్సరాలు సంవత్సర కాలం పాటు ప్రెసిడెంట్ గా పనిచేశాడు. ఇంకొక బాంబే కంపెనీ అసలు తెలియదు. ఈ విషయం ఈ శ్రీధరన్ సంతానం అన్నటువంటి ఇంక్లూడ్ చేయడం జరిగింది అన్నటువంటిది కామన్ ఫ్రెండ్ కి కేవీ రావు చెప్పినటువంటి విషయం. ఇక విక్రాంత్ రెడ్డి విషయానికి వస్తే సిఐడి వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, వైవి సుబ్బారెడ్డి గారు కేవీ రావు గారు అత్యంత ఆప్తుమే ఆప్త మిత్రులు.
నేను విక్రాంత్ రెడ్డిని కేవీ రావుకి పరిచయం చేయాల్సినటువంటి అవసరమే లేదు. సుబ్బారెడ్డి గారు ఎప్పుడు అమెరికా వెళ్ళినా కూడా కాలిఫోర్నియాలో కేవీ రావుకు ఉన్నటువంటి ఒక రాజభవనంలో నివసిస్తారు. అలాంటప్పుడు నేను విక్రాంత్ రెడ్డిని కేవీ రావుకు పరిచయం చేయాల్సిన
విజయసాయిరెడ్డి గారి మీద వచ్చిన ఆరోపణ ఏంటంటే కేవీ రావుని విక్రాంత్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్లి వీళ్ళిద్దరిని పరిచయం చేసి మధ్యలో డీల్ కుదిర్చారు ఈయన అనేది ఈయన మీద వచ్చిన ఆరోపణ. ఈయన నిన్న ప్రెస్ మీట్లో ఏం చెప్పాడంటే, నేను విక్రాంత్ రెడ్డికి కేవీ రావుకి నేను పరిచయం చేయడం ఏంటి, వైవి సుబ్బారెడ్డి గారు విజయ్ కేవీ రావు గారు అత్యంత సన్నిహితులు, అత్యంత ఆప్తులు, వైవి సుబ్బారెడ్డి ఎప్పుడు అమెరికా వెళ్ళినా కాలిఫోర్నియాలో కేవీ రావు గెస్ట్ హౌస్లోనే ఉంటాడు అని ఆయన చెప్తున్నాడు.
అవసరం లేదు. ముఖ్యంగా దీనిలో విక్రాంత్ రెడ్డి పాత్ర గురించి అడిగినప్పుడు ఆది నుంచి అంతిమం వరకు నా నా మీద ఆరోపణలు చేశారు కాబట్టి ఈరోజు నేను మీ ముందు వచ్చి జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ యొక్క డీల్ని నాకు తెలిసినంత వరకు కేవీ రావు కామన్ ఫ్రెండ్స్ ద్వారా కేవీ రావును అడిగించినప్పుడు కేవీ రావే దీన్ని ఆది నుంచి అంత అంతిమం వరకు విక్రాంత్ రెడ్డే డీల్ చేశాడన్నటువంటి విషయం కామన్ ఫ్రెండ్స్కి చెప్పడం జరిగింది.
సో పాయింట్ నెంబర్ వన్, ఈయన కాకినాడ సెజ్ కాకినాడ సీపోర్ట్లో వైవి సుబ్బారెడ్డి గారు అండ్ విక్రాంత్ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డిని విజయసాయిరెడ్డి గారు చెప్పేశారు, పాత్రధారి సూత్రధారి ఆయనే, నాకేం సంబంధం లేదు అని. ఇక మరో వ్యవహారం చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి బాగుండాలనే కోరుకుంటున్నాను. కానీ ఈ యొక్క ద్వితీయ శ్రేణి నాయకత్వం, వాటిని ఏమంటారు, వీళ్ళ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళని కోటరీ. ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది. లేకుండా ఉంటే భవిష్యత్ అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది. ఇంతకన్నా మించి చెప్పగలిగింది ఏం లేదు. ఎక్కడ బయట నుంచి పోయేటటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క కోటరీకి అనుకూలంగా ఉంటే ఎవరినైనా ఆయనకు పరిచయం చేయాలి, తీసుకెళ్ళాలి అని అంటే ఈ కోటరీ గాని ఈ కోటరీ గాని అంగీకరిస్తే వాళ్ళకి ఏదో ఒక రకంగా నయానో భయానో లేకుంటే మంచిగానో కాళ్ళు పట్టుకోనో చేతులు పట్టుకోనో లేకుంటే ఆర్థికంగా ఏదో ఒకటి చేసో వాళ్ళు ఆయన దగ్గరికి పంపిస్తారే కానీ దేవుడి దగ్గరికి పూజారులు అదర్వైజ్ దేవుడి దగ్గరికి పంపించట్లా.
ఇది చాలా వ్యాలిడ్ పాయింట్. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరైనా కలవాలి అంటే చుట్టూ ఒక క్వార్టరీ ఉంటుంది, ఆ క్వార్టరీని ప్రసన్నం చేసుకోవాలి, నయానో భయానో బతిమాలో కాళ్ళు పట్టుకునో డబ్బులు ఇచ్చో ఏదో ఒకటి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడాలి, అది కూడా ఆయనకు అనుకూలంగా చెప్తా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వీళ్ళతో మాట్లాడి పాజిటివ్ నెగిటివ్ అనేది డిసైడ్ అవుతారు. సో జగన్మోహన్ రెడ్డి గారు వేరే వాళ్ళని నమ్మరు, ఈ క్వార్టరీని నమ్ముతారు అనే పాయింట్. అంటే వైసీపీకి సంబంధించిన అంతర్గత వ్యవహారాన్ని కూడా విజయసాయిరెడ్డి గారు కొండబద్దలు కొట్టారు. ఇది కాకుండా అలాగే నేను మారలేదు, జగన్మోహన్ రెడ్డే మారాడు, సో ఆయన ఆయనకి ఇంక భవిష్యత్తు ఉండదు దాదాపుగా, ఈ క్వార్టరీని నమ్ముకుంటే మునిగిపోయినట్టే అనేటట్టు చెప్పుకొచ్చారనమాట. ఇక మద్యం స్కామ్కి సంబంధించి కూడా విజయసాయిరెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పేశారు.
లిక్కర్ స్కామ్ మీద నేను గతంలో కూడా చెప్పాను. లిక్కర్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి, కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాను. మరిన్ని వివరాలు భవిష్యత్తులో నేను చెప్పాల్సి వస్తే చెప్తాను.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన వ్యాలిడ్ పాయింట్ ఏమిటంటే, చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. ఆయన కాకినాడ సీపోర్ట్ గురించి దీనికి సంబంధించి విక్రాంత్ రెడ్డి పేరు చెప్పాడు. విక్రాంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి తమ్ముడు అవుతాడు, వైవి సుబ్బారెడ్డి గారు కుమారుడు, వైవి సుబ్బారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు తోడల్లుడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వైవి సుబ్బారెడ్డి బాబాయి, ఇతను తమ్ముడు. ఇక మద్యం కుంభకోణంలో రాజ్ కసిరెడ్డి పేరు చెప్పాడు విజయసాయి రెడ్డి గారు. రాజ్ కసిరెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, వైసీపీ అంతర్గత వ్యవహారాలు ఆర్థిక వ్యవహారాలు నడిపే వ్యక్తి, ఈయన పేరు చెప్పాడు. సో వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులే. అంటే అంతిమంగా వెళ్ళేది జగన్ దగ్గరికేగా. ఇప్పుడు వీళ్ళు మద్యం కుంభకోణం చేసి ఈయన తింటాడా, తీసుకెళ్ళి ఈయనకేగా ఇస్తాడు. కాకినాడ సీపోర్ట్ చేసి ఈయన తింటాడా, తీసుకెళ్ళి ఈయనకేగా ఇస్తాడు. సో అంటే విజయసాయి రెడ్డి గారు దాదాపుగా జగన్ ఇరికించేసినట్టే, జగన్ పేరు చెప్పేసినట్టే ఇండైరెక్ట్గా. ఇక మరో కీలకమైన అంశం ఏంటి, వైసీపీ అంతర్గత వ్యవహారాల్లో కూడా నేరుగా జగన్ చుట్టూ కూడా ఒక క్వార్టరీ ఉంది, జగన్ కలవాలంటే క్వార్టరీని ప్రసన్నం చేసుకోవాలి అని చెప్పాడు. ఈ క్వార్టరీ వాళ్ళు చెప్తేనే జగన్ నమ్ముతాడు అన్నట్టు చెప్పాడు. అంటే ఇక్కడ కూడా సో ఇక్కడ ప్యూర్లీ మనకు తెలుస్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని సంబంధించి విజయసాయి రెడ్డి గారు దాదాపుగా లోగుట్టు బయట పెట్టేశారు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ బయట పెట్టాడు. దానికి సంబంధించిన ఆధారాలు సాక్ష్యాలు కూడా సిఐడికి ఇచ్చేస్తే విక్రాంత్ రెడ్డి పాత్ర ఏంటి, రాజకసిరెడ్డి పాత్ర ఏంటి, మద్యం కుంభకోణంలో ఏమేం జరిగింది, పూర్తి వివరాలు భవిష్యత్తులో అవసరమైతే చెప్తానన్నాడు కదా, ఇవన్నీ ఇచ్చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వైసీపీ రెండు మునిగిపోతాయి. నేను మళ్ళీ చెప్తున్నా, వైసీపీకి సంబంధించిన అంతర్గత వ్యవహారాలు ఆయనకి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. ఈవెన్ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా తెలియదు. ఎందుకంటే ఈయన మొదటి నుంచి వైసీపీ అంటే వైసీపీ ఆవిర్భావానికి ముందు నుంచి, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాక ముందు నుంచి ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, ఆ కుటుంబ ఆర్థిక వ్యవహారాలు చూసిన వ్యక్తి, ఆ కంపెనీల బాగోతాలు తెలిసిన వ్యక్తి. ఇంకా నయం జగన్మోహన్ రెడ్డి గారు సిఐడి కేసుల గురించి ఆయన అడగల, సిబిఐ కేసుల గురించి అవి కూడా నిజాలు చెప్పేస్తాడు ఆయన. నాకేం తెలీదు, ఆయన లెక్కలు రాయమంటేనే రాశాను అని. సో అందుకే విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళని వైసీపీ చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఆయన అసలు డిస్టర్బ్ చేయకూడదు.